ప్రభుత్వం చేసే తప్పులను ఖచ్చితంగా ప్రజలకు తెలియజేయాలి. ప్రభుత్వం ఏం తప్పులు చేస్తూ ఉంది అని ప్రజలకు తెలియజేయకపోతే ప్రభుత్వ పరిపాలనలోని లోపాలు అర్థం కావు ఎవరికి. ఈ ప్రభుత్వం ఇలా చేస్తుందా, ఇది తప్పు కదా అని ప్రజల్లోనే అవగాహన రావాలి. అందుకే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న AB Venkateswara Rao గారు మాట్లాడిన మాటల్ని ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
మీరు మాట్లాడిన మాటతో ఏకీభవించినంత మాత్రాన మీ ఇంటి మీదకి వచ్చి దాడి చేయొచ్చా?
మళ్ళీ మాట్లాడితే మళ్ళీ వస్తాం. ఇది హెచ్చరిక. మళ్ళీ వస్తాం.
ఆ మీ మాటల వల్ల మేము హర్ట్ అయ్యామంట. హర్ట్ అయితే దాడి చేయమని ఎక్కడా లేదు. ఏ నైతికత మీకు చెప్పదు, ఏ రాజకీయం మీకు చెప్పదు, ఏ చట్టము మీకు చెప్పదు. ఇవాళ అంబటి రాంబాబు ఏదో అన్నాడని చెప్పి వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడం అది తప్పే. జోగి రమేష్ లోకేష్ గారిని ఏదో అన్నాడని చెప్పి ఆయన ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడం అది తప్పే. మీరు అసలు ఆ మాత్రం కూడా తెలుసుకోలేకపోతున్నారా? మాట్లాడిన మాట పరుషం కావచ్చు, దూషణ కావచ్చు, బట్ ఇంటి మీద దాడి చేసే హక్కును మీకు ఇవ్వదు అది. వాక్కు వేరు, హింస వేరు. హింస చేయడానికి ఎవరో ఒక మాట అన్న మాటని దాన్ని ఒక ఎక్స్క్యూజ్ గా
మళ్ళీ వస్తాం.
ఏ చట్టము ఒప్పుకోదు, ఏ నైతికత చట్టం తర్వాత పక్కన పెట్టండి, ఏ నైతికత ఒప్పుకోదు. నా ఉద్దేశం అది. మీరు విభేదిస్తారంటే you are most welcome.
చూసారుగా, ఇళ్లపైకి దాడి చేయటం మీరెవరైనా ఒప్పుకుంటారా? ఆ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో మొన్న Ambati Rambabu ఇంటిపై దాడి చేశారు. ఆయన్ను కర్రలతో కట్టులతో ఆయన్ను వెంబడించారు. ఆయన కారు వెంబడి ఆయన్ను ఎలా మాట్లాడారో మీరు చూ చూశారు వీడియోలో. ఆయన ఎలా మాట్లాడారో, ఆ మహిళ ఎలా మాట్లాడుతూ ఉందో, ఎంత అసభ్యకరంగా మాట్లాడుతూ ఉందో ఆమె భాష చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. మరి Ambati Rambabu గారు చంద్రబాబు గారిని తిట్టారని చెప్పేసి ఆయన్ని జైల్లో పెట్టారు. మరి ఇలాంటి వాళ్ళకు శిక్షలు లేదా? ఇలాంటి తప్పులకు, ఇలాంటి దాడులు చేసే వాళ్ళకు శిక్షలు లేదా? ఎమ్మెల్యే గల్లా మాధవ్ గారు ఏం మాట్లాడుతున్నారో మీరు చూశారు. మళ్ళీ మాట్లాడితే మళ్ళీ మీ ఇంటికి వస్తాం అని బెదిరిస్తున్నారు. మాట్లాడితే దాడులు చేసేస్తారా? మాట్లాడితే దాడులు చేస్తారా? అది ఆ వ్యక్తి ఏమైనా మాట్లాడుండొచ్చు, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. దాడులు చేసే రైట్ మీకు ఎవరిచ్చారు? అలా దాడి చేస్తే ఇలా హింసాత్మక ఘటనలు చేసినప్పుడు మీపైన కూడా ఎందుకు కేసులు పెట్టకూడదు?
మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఇలా వెంబడించి నోటుకొచ్చిన పరుష పద పదజాలంతో తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ కార్యకర్తలే ఈ విధంగా మాట్లాడిన తర్వాత ప్రత్యక్షంగా ఆధారాలన్నీ ఉన్నప్పటికీ స్టేషన్ బెయిల్ ఇచ్చి బయట పంపించేశారు. Ambati Rambabu ఏమో జైల్లో ఉన్నాడు. కేసుల పైన కేసులు పెడుతున్నారు ఆయన పైన. ఇదేనా రెడ్ బుక్ రాజ్యాంగం పరిపాలన అంటే అని సోషల్ మీడియాలో నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో ఎందుకు ఈ విధంగా వీడియోలు పెడుతున్నారంటే ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి, ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పులను గమనించాలనే అందరూ కూడా ఇలా వీడియోలు పెడుతున్నారు, సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళకేం సరదా కాదు, ప్రభుత్వం చేసే తప్పులు ప్రజల్లోకి వెళ్ళాలి. ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, ఎలాంటి పాలన ఉంది, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా లేదా, ఎలా దాడులు చేపిస్తూ ఉంది, అభివృద్ధి చేస్తూ ఉందా లేదా, వీటన్నిటినీ కూడా ప్రజల మధ్య ఉంచేందుకే సోషల్ మీడియాలో ఈ వీడియోలు వైరల్ అవుతున్నాయి. అందుకే AB Venkateswara Rao గారు మాట్లాడిన మాటలు, ఇళ్లపైకి దాడి చేసే హక్కు మీకు ఎవరిచ్చారు, హింసాత్మక ఘటనలు ప్రేరేపించే హక్కు మీకు ఎవరిచ్చారు? మాట్లాడితే చట్టాలున్నాయి, మీ యొక్క గౌరవం దెబ్బతింటే వాళ్ళపైన కేసులు పెట్టాలి, అంతేగాని ఇలాంటి దాడులు చేసే సంస్కృతి ఏంటి, ఇలాంటి వారికి శిక్షలు ఉండవా అనేదే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోకి ప్రశ్న అన్నమాట. మరి ప్రజలు మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేస్తూ ఈ కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న పాలన ఇదేనా, దీనిపైన మీ అభిప్రాయాలు తెలియజేయండి అని కోరుతున్నాను.